ఏషియన్ గ్రూప్తో Tollywood స్టార్ హీరోల రిలేషన్ షిప్ గురించి చెప్పాల్సిన పనిలేదు. సూపర్ స్టార్ మహేష్ అదే సంస్థ భాగస్వామ్యంలో AMB Mall ని నిర్మించారు. ఇది గ్రాండ్ సక్సెస్ అయింది. బెంగుళూరులోనూ మరో Multiplex ని నిర్మిస్తున్నారు. ఐకాన్ స్టార్ Allu Arjun కూడా ఇదే గ్రూప్తో అమీర్ పేట్లో ఏఏ పేరుతో Multiplex ని నిర్మించి గ్రాండ్ సక్సెస్ చేసిన సంగతి తెలిసిందే. సమీప ప్రాంత వాసులందరికీ ఏఏ మంచి ఆస్వాదన అందిస్తుంది. కెరీర్ పరంగా బన్నీ కూడా మంచి ఫామ్లో ఉన్నాడు. Pushpa విజయంతో Pan India స్టార్ అయ్యాడు. దీంతో పారితోషికం కూడా రెట్టింపు అయింది. సినిమాకిప్పుడు వచ్చిన లాభాల్లో షేర్ అందుకుంటున్నాడు. దీంతో బన్నీ వ్యాపార సామ్రాజ్యాన్ని మరింత విస్తరించే దిశగా అడుగులు వేస్తున్నాడు. ఏపీ వాణిజ్య రాజధాని Visakhapatnam లో ఏషియన్ గ్రూప్తో మరో Multiplex నిర్మించబోతున్నట్టు తెలుస్తోంది. Visakhapatnam లో ఇనార్బిట్ మాల్లో ఎనిమిది స్క్రీన్లు పదిహేను వందలు మంది సిట్టింగ్ సామర్థ్యంతో కూడిన Multiplex ఏర్పాటు కాబోతుంది. దీనికి సంబంధించి అన్ని పనులు పూర్తి చేసి వచ్చే ఏడాది వేసవిలో లాంచ్ చేసే దిశగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే విశాఖలో భారీ ఎత్తున కొత్తగా సినిమా స్టూడియోలు నిర్మించే దిశగా సినీ పెద్దలు కదులుతున్నట్లు వినిపిస్తుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సినిమా పక్షపాతి కావడంతో సినిమా ఇండస్ట్రీ అభివృద్ధికి ఆయన అన్ని రకాలుగా కట్టుబడి ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఇసుకతోట ఓ ప్రముఖ స్టూడియో స్థలం విషయంలో వివాదం తలెత్తడంతో ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించిన సంగతి తెలిసిందే. స్టూడియో అభివృద్ధి ఉండాల్సిన చోట రియల్ ఎస్టేట్ దందా నడవడంతో వివాదం కోర్టుకెళ్లింది. ఇలాంటి ఆక్రమణలపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని హెచ్చరికలు జారీ చేసింది.